మా నాయకులు మాకు చెప్పే మాట ఏంటంటే, తెల్లవారుజామున లేచి మీరు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఆ దినమంతా పరిచర్య చేయడానికి ప్రభు కృపనిస్తారు అని. ఏ రోజైతే తెల్లవారుజామున లేచి ప్రార్థించమో ఆ రోజు మనకు దేవుని కృప తోడుగా ఉండదు. దేవుని బిడ్డలారా, ఇంతకీ కృప ఎందుకు? పరిచర్య చేసేది మనం కదా, పనులు చేసేది మనం కదా, ఉద్యోగాలు చేసేది మనం కదా, చదువుకునేది మనం కదా, కృప ఎందుకు మనకి అని అనుకుంటూ ఉన్నారేమో. దేవుని బిడ్డ, మనము చేయలేని కార్యం, నరులుగా మనము చేయలేని కార్యాన్ని మన ద్వారా చేయించగలిగేది కృప మాత్రమే. Praise the Lord. కృప కలిగి ఉన్న వ్యక్తి తనకి ఎంత కష్టతరమైన పనైనా సులువుగా చేయగలడు. అమ్మో, ఈ ఉద్యోగం నాకు చాలా కష్టంగా ఉంది అని అనుకుంటున్నావా? నిజమే, మరి వారిచ్చే జీతానికి మరి ఆ మాత్రం కష్టపెట్టకుండా ఉండరు కదా. జీతం తీసుకుంటున్నాం కదా, దానికి తగ్గట్టు కష్టపడాలి కదా. కొంచెం ఎక్కువ, ఇంకో 2 అవర్స్ ఎక్కువ కష్టపడవలసి వస్తుందేమో. ఆ టైంలో మనం ఏం చేయాలో దేవుని బిడ్డ, ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి, దేవుని సన్నిధిలో కనిపెట్టి దేవుణ్ణి అడిగి మనం పొందుకోవాలి. దేవా, ఈ దినాన ఎంత వర్క్ ఇస్తున్నారో, దేవా మా సార్ విస్తారమైన వర్క్ ఇస్తున్నారయ్యా, చేయలేకపోతున్నా, నాకున్న స్టామినా సరిపోవట్లేదు, నాకున్న శక్తి సరిపోవట్లేదు, మీ కృపను నాకు ఇవ్వవా యేసయ్యా అని తెల్లవారుజామున లేచి మోకరించి దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకోండి. విస్తారమైన కృప మీ తలపై కుమ్మరించబడుతుంది. ఆ కృపను పొందుకుని ఆఫీస్కి వెళ్ళండి. నిశ్చయంగా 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 ఆశ్చర్యకరమైన కార్యాలు మీ జీవితంలో మీరు చూస్తారు.